Step into Value Zone.
Step into Value Zone.
Value Zone Hyper Mart, Patancheru.
సభ్య సమాజం మొత్తం సిగ్గుతో తలదించుకునేలా కొన్ని ఘటనలు జరుగుతున్నాయి. బంధాలకు అనుబంధాలకు విలువ లేకుండా పోతోంది. మానవత్వం రోజు రోజుకు మంట కలిసిపోతోంది. అవసాన దశలో తల్లిదండ్రులను కంటికి రెప్పలా కాపాడుకోవాల్సిన పిల్లలే కర్కశంగా వ్యవహరిస్తున్నారు. కర్ణాటకలో జరిగినటువంటి ఓ సంఘటన, తండ్రి పట్ల పిల్లలు వ్యవహరించిన తీరు చూస్తుంటే మనసుల్ని కలిచివేస్తోంది. ఇదే సంఘటనపై మనతో మాట్లాడేందుకు ప్రముఖ ఫ్యామిలీ కౌన్సిలర్ Priya Chowdary గారు ఉన్నారు. ఒకసారి ఆమెతో మాట్లాడదాం. నమస్తే అండి. దారుణమైనటువంటి సంఘటన, తండ్రి చివరి దశలో పక్క నుండి చూసుకోవాల్సింది వదిలేయండి, కనీసం అంత్యక్రియలకు కూడా హాజరు కాకుండా ఆ పోతే పోయాడు పారేయండి అవతల అని చెప్పి పోలీసులకి చెప్పారు అంటే, కన్న కూతురు అది కూడా, కొడుకు అసలు కనీసం ఫోన్లో టచ్లోకి కూడా రాలేదట, విదేశాల్లో ఉన్నారు ఇద్దరును. కూతురు టచ్లోకి వచ్చి ఆ మాట చెప్తే పోలీసులు నిర్ఘాంతపోయినటువంటి పరిస్థితి. చివరికి పోలీసులే బంధువులయ్యి, ఆత్మ బంధువులయ్యి దహన సంస్కారాలు అంత్యక్రియలు చేసినటువంటి పరిస్థితి. అసలు ఏం జరుగుతోంది, ఎటు పోతున్నాము? కనీసం కన్నవాళ్ల పట్ల కూడా ప్రేమ లేకపోతే ఇక ఈ బ్రతుకులు ఎందుకు? రేపొద్దున వీళ్ళు కన్నవాళ్ళు ఎలా చూస్తారు వాళ్ళని? ఇవన్నీ ఏంటండి అసలు?
నిరుపమ, ఒక్క విషయం చెప్తాను. మీరు ఒక మాట అన్నారు, మానవత్వం మంట కలిసిపోతుందా అని. ఇక్కడ మానవత్వం కాదమ్మా, కుటుంబ బంధాలన్నీ కూడా తగలబడిపోయినాయి, పోతున్నాయి అని నేను అన్నాను, పోయినాయి. ఎందుకంటే ఒక ఫ్యామిలీ కౌన్సిలర్గా, తర్వాత అలాగే ఒక జర్నలిస్ట్గా కూడా ఎప్పటి నుంచో నేను ఇవన్నీ చూస్తూ ఉన్నాను కాబట్టి ఒక్కొక్కసారి బాధ అనిపిస్తుంది.
యా,
చాలామంది మాట్లాడతారు, ఈవిడ ఇంత ఫెరోషియస్గా ఎందుకు మాట్లాడుతుందని. ఎందుకంటే వాస్తవాలను చూసే వాళ్ళకి జీర్ణం చేసుకుని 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 జీర్ణించుకోలేక మాటల రూపంలో వామిట్ అయిపోతుంది అదంతా కూడాను. ఆ వార్త నేను కూడా చూశాను. ఆ కూతురు మాట్లాడిన మాట ఏంటంటే, ఒకప్పుడు అతను తండ్రి, అతను నాకు తండ్రి. ఒకప్పుడు తండ్రి అంటే ఇప్పుడు ఇంకొక తండ్రి వచ్చాడా నీకు? ఆ మాట మాట్లాడితే ఎలా ఉంటుంది? ఆ భాష ఏంటి?
అదే కదా,
ఒకప్పుడు అతను నాకు తండ్రి, వీలైతే తగలబెట్టండి లేకపోతే పారేయండి. నేను ఒక మాట చెప్తున్నా, ఆస్తి తగువులు ఉండొచ్చు, ఇంకేదైనా విభేదాలు ఉండొచ్చు, దాన్ని కూడా యాక్సెప్ట్ చేస్తా. కానీ అతను నీకు జన్మనిచ్చినటువంటి తండ్రి.
కరెక్ట్.
వాళ్ళు దుర్మార్గులే అనుకుందాం, ఒకవేళ other side of the coin చూద్దాం, ఒక మానవత్వము తర్వాత ఇవన్నీ పక్కన పెడదాం, అతను ఈమెను చూడనే లేదు, లేకపోతే ఏదో నిర్లక్ష్యం చేశాడు ఏదో అనుకుందాం. బట్ కానీ నువ్వు ఈరోజు విదేశాల్లో స్థిరపడి ఆ స్థితిలో ఉండి ఇంత పొగరుగా నువ్వు మాట్లాడడానికి అస్తిత్వం ఇచ్చినటువంటిది, తర్వాత ఆ శరీరాన్ని ఇచ్చినటువంటిది, భౌతికంగా మానసికంగా అస్తిత్వంగా నువ్వు నిలబడడానికి కారణం ఆ తండ్రి కాదా?
ఈ స్థితిలో ఉన్నావంటే ఎస్, కరెక్ట్, ఎగ్జాక్ట్లీ.
కనీస కృతజ్ఞత. ఈరోజు ఒక చిన్న పని చేసిన ఎవరైనా సరే, సర్వెంట్స్ ఏదన్నా మనకి హెల్ప్ చేసినా, లేదా మొక్కు మొహం తెలియని thanks అండి, అయ్యో thanks అండి, ఇన్ని మాట్లాడతాం మనం.
చిన్న హెల్ప్ చేస్తేనే. అవును,
మరి నీకు జన్మనిచ్చినటువంటి వాడిని నువ్వు క్షమించలేవా? ఒకవేళ నేను అదే అంటున్నా, other side of the coin అంటున్నాను, నీకు ఆస్తి ఇవ్వలేదు, లేకపోతే నేనేదో తిట్టాడు, నేనేదో కొట్టాడు, లేకపోతే ఏదో జరిగింది, మీ మధ్య విభేదాలు వచ్చినాయి, క్షమించలేవా? క్షమాగుణం లేదా? నెంబర్ 1.
రెండోది
మళ్ళీ లైఫ్లో చూడలేవు కదా.
ఎగ్జాక్ట్లీ, అంటే చూడలేవంటే అసలు వాళ్ళు ఇప్పటివరకు చూడలేదు కదమ్మా. చూడలేనంత కర్కశంలోకి ఒక మనిషి వెళ్ళిపోతున్నాడు అని అంటే, ఇప్పుడు నేను ఒకటే చెప్తా, చాలా మందికి చాలా విషయాల్లో నేనేం చెప్తాను అని అంటే, అరే బంధాలు లేవు అనేసి నువ్వు బ్రతకకు, బంధాలను ఎలా ముడివేయాలో ట్రై చేస్తూ బ్రతుకు.
కరెక్ట్.
అది నువ్వు అలాగే అనుకొని పక్కవాడికి నువ్వు నోరు పోసి, వాడు ఇంకొకటికి నోరు పోసి, ఈ ప్రపంచం అంతా ఎక్కడికి పోవాలమ్మా, ఎలా బ్రతకాలి? మళ్ళీ మనం అటవిక నాగరికత వైపుకి, నాగరికత అనకూడదు, అటవిక తత్వానికి, సమాజం వైపు వెళ్ళిపోతున్నామనే కదా అర్థం.
సమాజం వైపు, ఆటవిక సమాజం వైపు.
అప్పుడు ఎలా ఉంది, ఎవడికాడు కొట్టుకు చచ్చేవాడు, ఒక స్త్రీని 10 మంది పంచుకునేవాడు, అక్కడ బంధాలు లేవు, బంధుత్వాలు లేవు, కొడుకు లేదు, కూతురు లేదు, ఏమీ లేదు. అరే అక్కడి నుంచి మనం మెల్లమెల్లగా మెల్లమెల్లగా జ్ఞానం అనేటటువంటిది తీసుకుని ఒక నాగరికతని మనం ఒక ఏర్పరచుకుని దాని ద్వారా పెరిగి ఇక్కడికి వచ్చాం. మళ్ళీ తిరిగి మనం ఎక్కడికి వెళ్తున్నాము అని అంటే ఇలాంటి సందర్భాలు చూసినప్పుడు అనిపిస్తుంది నిరుపమ. నాకు ఒక సినిమా చాలా బాగా ఇష్టం, దూకుడు, మహేష్ బాబు సినిమా. ఎందుకు ఇష్టం అంటే దాన్ని ఎన్నిసార్లు చూస్తానంటే, అతను ఒక తండ్రికి, ఆ తండ్రి అనేవాడు బ్రతికున్నాడో లేదో కూడా తెలియదు.
అవును
అటువంటిది తండ్రి ఒక పోలీస్ ఆఫీసర్గా ఎదుగుతాడు. తండ్రి చనిపోయిన తర్వాత అతని తండ్రి తెలియదు, తండ్రి ప్రేమ తెలియదు, తండ్రి ఏంటో తెలియదు, బంధువులే పెంచుతారు. అతను పెరుగుతాడు, ఒక పోలీస్ ఆఫీసర్ అవుతాడు. తర్వాత తండ్రి ఉన్నాడు, ఎక్కడో కోమాలో ఉన్నాడు, బయటకు వచ్చాడు అనగానే తండ్రి స్టోరీ వింటాడు. ఆ స్థితికి తీసుకెళ్ళిన వాళ్ళు ఎవరు అని చెప్పిన తర్వాత పలానా అని అనగానే ఆ తండ్రికి ఆత్మకి శాంతి కలగాలి అని చెప్పేసి అని ఏం చేస్తాడంటే మొత్తం అంతా కూడా వాళ్ళందరినీ ఎవరైతే తండ్రికి ద్రోహం చేశారో వాళ్ళందరినీ తండ్రికి తెలియకుండా తండ్రి చేత మట్టు పెట్టిస్తూ వస్తూ ఉంటాడు.
అవును అవును.
అలాగే కొన్ని ఒక ఇల్యూజన్స్ క్రియేట్ చేస్తాడు, ఆ తండ్రి బాధపడకూడదు అని.
కరెక్ట్. అవును
దాంట్లో చూస్తాం ఎన్టీ రామారావు గారు బతికే ఉన్నారు అని చెప్పేసి అని ఏదేదో చేస్తాడు, అబ్బా ప్రధానమంత్రి అయ్యాడా అనేసి.
అవును. ఇతను ఏదో ఎమ్మెల్యే అయినట్లుగా.
చివరికి అతను చూస్తాడు అదే ఆయన లేడు అని చెప్పేసి అని చూసిన తర్వాత అరే ఇది ఏంటి, ఎవరు లేరా, ఏం జరిగిందని చూసిన తర్వాత అప్పుడు కొడుకు తన కోసం ఇది చేశాడన్న తర్వాత అతను కళ్ళ నీళ్ళతో కొడుకును హత్తుకుని ఒక మాట అంటాడు, నేను నీకేం చేశాను రా, కానీ నువ్వు నా కోసం ఇంత చేశావు అని మాట్లాడితే అతను అంటాడు, నాన్న నాకు జన్మనిచ్చావు.
అదే కదా.
ప్రతి ఒక్క పిల్లలు ఇది గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ఒక విషయం మనం తెంచుకుని వెళ్ళిపోయినప్పుడు వాళ్ళ విలువ తెలీదు, వాళ్ళు తెంచుకుని వెళ్ళిపోయినప్పుడు వాళ్ళ లోటు ఎవ్వరూ భరించలేనటువంటిది. ఇంకొక విషయం ఏంటంటే తల్లిదండ్రులు మనం ఎన్నోసార్లు క్షమించి ఉండుంటారు, ఆ క్షమాగుణం మనకెందుకు లేదు, పిల్లలకి ఎందుకు లేదు? ఇంకొకటి కూడా తల్లిదండ్రుల్ని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నారు, వాళ్ళు పుట్టిన దగ్గర నుంచి వాళ్ళ చదువుల మీద ప్రెషర్ తీసుకొని వచ్చి విదేశాలకి పోవాలని చెప్పేసి అని వాళ్ళల్లో ఒక ఫాల్స్ ప్రెస్టేజెస్కి మీరు పోయి వాళ్ళని బలవంతంగా వాళ్ళ మీద ఒకటి రుద్దేసి వాళ్ళని ఇక్కడి నుంచి వెళ్ళిపోయేటట్టు చేసిన తర్వాత వాళ్ళు వాళ్ళ బ్రతుకు తెరువు నిమిత్తము వాళ్ళు బ్రతికేస్తున్నారు. అక్కడ కూడా ఏంటంటే నాకు వచ్చే కేసులు చూస్తున్నాను కదా నిరుపమ, ఎలా ఉంటుంది అని అంటే నేను అక్కడికి వెళ్ళిన తర్వాత అబ్బా వీళ్ళు చాలా బాగా యూనిటీగా ఉన్నారు, అన్ని పండుగలు చేసుకున్నారు, సంస్కృతి నిలబడుతుంది, తెలుగుదనం నిలబడుతుంది అనుకునేదాన్ని.
ఓకే.
నంబర్ ఆఫ్ కేసెస్ ఫ్రమ్ నాకు ఎన్ఆర్ఐస్ నుంచి వస్తాయి, ఎవ్వరు ఎక్కడ మారలా, బయటికి మాత్రమే కనిపిస్తుంది అదంతా.
ఓ
ఎక్కడ బంధాలు నిలబడలేవు, కుటుంబ వ్యవస్థ నాశనం అయిపోయింది, భ్రష్టు పట్టిపోయింది. దీనికి కారణం ఏంటి అనంటే కేవలము ఈ తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పక్కవాడి బిడ్డ అమెరికా వెళ్ళాడు కాబట్టి నా బిడ్డ పోవాలి, పక్కవాడికి ఫస్ట్ క్లాస్ మార్కులు వస్తున్నాయి కాబట్టి నా బిడ్డకి రావాలి, నేను ఆస్తులు అమ్మైనా సరే నా కొడుకునో కూతురునో ప్రయోజకురాల్ని చేసేస్తాను అనేటటువంటి ఆ ధోరణితోటే చిన్నప్పటి నుంచి పేరెంట్స్ పెంచుతున్నారు. ఆ పెరగడంలోటి ఆ పిల్లలు ఏమవుతున్నారు పెద్ద అయిన తర్వాత, వీడు ఎప్పుడైనా వీడు ఇదే మాట్లాడతారు తల్లిదండ్రులు, వీడు ఎప్పుడైనా మా నాన్న నా వాళ్ళ తండ్రుల్ని, వీడు ఎప్పుడైనా నాకే ఇష్టమో ఇచ్చాడా, ఆయనకి ఇష్టమైంది చదివించాడు, ఆ ప్రెషర్ నుంచి నేను బయటకు వచ్చేసానని ఫీల్ అయ్యేటటువంటి పిల్లలు కూడా ఉన్నారు. This side of the coin. పిల్లల కోసము వాళ్ళు బాగుండాలని ఆస్తులు అమ్ముకొని, ఇంకా కొంతమంది అయితే చాలామంది నా దగ్గర బాధపడతారు, నా బిడ్డ ఇలా వెళ్ళాల్సి వస్తుందండి, నాకు నా దగ్గర డబ్బులు లేవు మేడం, ఎవరు హెల్ప్ చేయట్లేదు, నా కిడ్నీ అమ్ముకునైనా సరే నేను నా బిడ్డని చదువులకి ఫీజులు కట్టాలి, నా బిడ్డ బాగా చదువుతాడు, వాడి బాధ నేను చూడలేకపోతున్నాను, లేకపోతే నా బిడ్డకి పెళ్లి చేయాలి అని అంటే అప్పుల పాలైపోయినటువంటి తల్లిదండ్రులు ఉన్నారు ఎన్ఆర్ఐ సంబంధాల కోసం.
ఉన్నత చదువులు చదివించాలి, ఎన్ఆర్ఐ సంబంధాల కోసం.
అక్కడ ఏమీ లేదు తల్లి. నేను చాలా సందర్భాల్లో చెప్పా, ప్రయోజకుడు అయ్యేటటువంటి లక్షణాలు ఉన్న వాడికి ఇచ్చి పెళ్లి చేయండి. ఉన్నతమైనటువంటి సంబంధాలు లక్షలు కోట్లు ఖర్చు పెట్టి చేస్తే చివరికి వాళ్ళు వచ్చి మన ఇంట్లోనే కూర్చుంటున్నారు. కారణం ఏంటి అని అంటే ప్రాక్టికల్ థింకింగ్ అనేది లేకపోవటం. అరే వాళ్ళ మధ్య ఎలాంటి బంధం, డబ్బుతోటే కొలుస్తున్నాం మనం ప్రతి ఒక్కటి. ఈరోజు ఎదుగుదల ఎక్కడ ఉండేది ఇదివరకు చెప్పు. వాళ్ళు మనం చాలామంది స్టోరీలు చదువుకుంటున్నాం, కానీ మన స్టోరీ రాసుకుంటానికి మనకు ఒక స్టోరీ లేదు. ఎందుకు నిరుపమా, ఎందుకు లేదు అని అంటే ప్రతి ఒక్కడు తన ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి ఎదగడానికి మోరల్స్ పాటించాడు, డిసిప్లిన్ పాటించాడు, సమాజంతో అనుసంధానమై ఉన్నాడు కాబట్టి వాడు గొప్పవాడయ్యాడు. మనం ప్రతిదాన్ని కూడా డబ్బుతో కొనుక్కుంటున్నాం కాబట్టే మనం ఏమవ్వాలో అర్థం కాక ఇప్పటికీ ఏదో కోల్పోయాం. కోట్లుండని, లక్షలుండని, డైమండ్స్ ఉండని, కార్లు ఉండని, ఖరీదైన ఉండని, కానీ ఏదో కోల్పోతున్నాము. ఏంటి అనంటే సమాజంతో అనుసంధానము, కుటుంబ వ్యవస్థతోటి ఉండవలసినటువంటి బంధాలు, అనుబంధాలని మనం కోల్పోవడమే. ఈ రోజు మనం ఇన్ని డిప్రెషన్లు, యాంగ్జైటీలు, నువ్వు ఏ భార్యను తీసుకో యాంగ్జైటీ అంటుంది, ఏ తండ్రిని తీసుకో టెన్షన్తో ఉంటాడు, ఏ తల్లిని తీసుకో ఎప్పుడు కనీసం ఒక్క ముద్ద తినేసి హాయిగా పడుకున్నాను ఈ రోజు రాత్రి అని చెప్పే తల్లిదండ్రులు లేరు. తల్లిదండ్రుల టార్గెట్లతోటి మేము నలిగిపోతున్నాము, మేము ప్రశాంతంగా ఉన్నాము అనడానికి లేదు. ఈరోజు వ్యవస్థని బాగు చేయాల్సినటువంటి అవసరం ప్రతి ఒక్కళ్ళ మీడియా మీద ఉందా, సంఘ సంస్కర్తల మీద ఉందా, జర్నలిస్టుల మీద ఉందా? ప్రతి ఒక్కళ్ళకి కూడా ముందు కుటుంబ వ్యవస్థని బాగు చేయాల్సినటువంటి అవసరం ఉంది. మనం దేశం కోసం మాట్లాడుతున్నాం, ముందు కుటుంబాన్ని బాగు చేసుకుంటే దేశం ఎలా ఉండాలి అనేటటువంటి ఒక స్థిమితంగా కూర్చొని మనం ఆలోచించేటటువంటి స్థితి వస్తుంది. నీ కుటుంబంలోనే మనశ్శాంతి లేదు. ఇదిగో ఇలాంటివన్నీ వస్తున్నాయి. బంధాలకు విలువ లేదు, ఎవరు ఇవ్వట్లేదు, కుటుంబంలో డిసిప్లినే లేదు, ఒక తండ్రికి లేదు, తల్లికి లేదు, కొడుకు లేదు, కూతురికి లేదు. ఇవన్నీ వస్తూ మనం ఎక్కడో నేల విడిచి సాము చేస్తున్నామని అనిపించడం లేదా? ఇవన్నీ కూడా మనము ఏమంటారు అనంటే అమ్మా, కర్ణుడి చావుకి 1.25 లక్ష కారణాలు. ఓకే, ఇవాళ సమాజం ఎందుకు ఇంత బంధాలు లేకుండా పోతుంది అని అంటే, ఎవడైనా నా తండ్రి, మా అమ్మ కోసం ఇంత త్యాగం చేశాను, మా అమ్మని ఎవరైనా ఒకరు మాట్లాడుకుంటారు. నువ్వు పెళ్ళికెళ్ళు నిరుపమ, అందాకెందుకు, మనం పెళ్ళిళ్ళకి పోతున్నాం కదా, పెళ్ళిళ్ళలో ఎప్పుడైనా అత్తయ్య బాగున్నారా, అది బాగున్నారా ఇలా మాట్లాడుకున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు? 1 or 2%. మిగిలిన అన్నీ ఏం మాట్లాడుతుంటే, ఏ నీ డ్రెస్ చాలా బాగుంది, నీ జ్యువెలరీ చాలా బాగుంది, నేను మొన్నే కారు కొన్నా, నేను మొన్నే విల్లా కొన్నా, నేను ఇంకోటి ఏదో కొన్నాను అనగానే ఇంకొక అమ్మ వచ్చేసి, ఓ మేము 4 కోట్లు పెట్టి కొందాం అనుకుంటున్నాం అనగానే ఇంకొక అమ్మ వచ్చి చెప్తుంది, ఈ మధ్యనే రీసెంట్గా 100 crores project మాకు వచ్చింది. అంటే ఎంత ఫాల్స్ ప్రెస్టేజెస్ని మనం మన మాటల్లో దొర్లిస్తున్నాం. ఆప్యాయంగా పలకరించుకుని ఆప్యాయంగా హగ్ చేసుకునేటటువంటి బంధాలు ఎక్కడున్నాయి? దయచేసి చెప్తున్నాను, ఈ ఒక్క వార్త మనకి పేపర్లో వచ్చింది కాబట్టి మాట్లాడుకుంటున్నాం, కానీ రాని వార్తలు ఎన్నున్నాయో, ఎన్నో ఉన్నాయి.
ఎన్నో ఉన్నాయి. అదైతే నిజం, నిజం,
ప్రతి కుటుంబంలోనూ ఇదే నడుస్తుంది, గుర్తుపెట్టుకోండి నిరుపమ. కావాల్సింది ఏంటి అని అంటే, మనము ఆ అమ్మాయిది దానవత్వమా లేకపోతే ఆ కొడుకుది దానవత్వమా అని మాట్లాడుకునేటప్పుడు ఈరోజు ప్రతి కుటుంబంలో ప్రతి పిల్లల్లోనూ ఇలాంటి జాడ్యమే ఉంది. ఇలా మొక్కుబడి కోసం చేసేవాళ్ళు ఉన్నారు. ఖచ్చితంగా నేను చెప్తున్నా, NRI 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 అని పరుగులు పెడుతుంటే వాళ్ళ జీవితాలు చూస్తే నాకే జాలేస్తుంది.
కరెక్ట్ అది, exactly.
ఇక్కడ మనం ఏ పూటదా పూట వండుకుంటాం, కావాల్సినంత టైం మనకుంది, ఏది కావాలంటే అది సహాయం చేసేవాడు మన చుట్టూ ఉన్నాడు. ఇక్కడ నుంచి ఉద్యోగాలు లేవు, సద్యోగాలు లేవు అని చెప్పేసి అని మనం విదేశాలకు పోయిన తర్వాత అక్కడ కల్చరే మనకు వస్తుంది, అక్కడ వాతావరణమే మనకు ఉంటుంది. చాలామంది నాతో చెప్తూ ఉంటారు ఏంటంటే, ఏమండి పక్కన ఉన్నటువంటి మన ఇండియన్స్ని వాళ్ళు అంటారంట, ఓ my God, 20 years నుంచి ఒకటే హస్బెండ్తో ఉన్నావా, how it possible, ఏంటిది ఇన్నాళ్ళు వచ్చినా నీ పిల్లల్ని ఇంకా నువ్వు సాకుతున్నావా, what nonsense it is, నువ్వు ఇంకా డిపెండెంట్గా ఉన్నావా, నీ అత్తమామల్ని నువ్వు చాకరీలు చేస్తున్నావా, ఇలాంటివన్నీ కూడా ఒకటికి 10 సార్లు, ఎందుకంటే మనం వాళ్ళతోటే వర్క్ చేస్తున్నాం కదా, ఈ ప్రభావం మన మీద ఎంత పడుతుంది ఒక్కసారి ఆలోచించండి. మనం పైకి చూసేటటువంటి పండగలు పబ్బాలు ఇవన్నీ ఆర్భాటాలు మాత్రమే, కానీ లోపల ఆహార్యంలో మాత్రం ఏమీ లేదు, సున్నా. అనుబంధాలు అనేటటువంటివి మృగ్యమైపోయాయి. ఇది కేవలం ఒక కేసు కాదు, ఇంటింట్లో ఉన్నటువంటి ఈరోజు రగులుతున్నటువంటి జస్ట్ దాన్ని ఏమంటారు అని అంటే నివురు గప్పిన నిప్పులాగా ప్రతి ఇంట్లో ఇదే పరిస్థితి ఉంది. మనం ఇవాళ ఈ కేసు మాట్లాడు, ఎంతమంది ఎన్ఆర్ఐ పిల్లలు మీకు తెలుసా ఎన్ని కేసులు నేను చేశాను? 2005 or 4 నాకు కరెక్ట్గా గుర్తులేదు, ఒక కేసు చేశాను నేను. ఒక డాక్టర్ ఉండేవాడు ఇక్కడ, ఆ డాక్టర్ ఏంటి అంటే ఈ ఎన్ఆర్ఐస్, ఈ విదేశాలకు వెళ్ళిపోయినటువంటి వాళ్ళందరూ కూడా ఇక్కడ పేరెంట్స్ని ఇప్పుడు వెళ్తున్నారు పేరెంట్స్, అప్పుడు అంత లేదు పేరెంట్స్ని తీసుకెళ్ళడం అనేది.
ఆహాహా!
ఇంకొకటి, ఈ పేరెంట్స్ అక్కడ ఉండగలిగే వాళ్ళు కాదు, వీళ్ళు వచ్చేది కాదు, ఇక్కడికి వెళ్ళే వాళ్ళు కాదు. అయితే ఇక్కడ పేరెంట్స్కి ఏదైనా ప్రాబ్లం ఉంది అని అంటే ఒక డాక్టర్ ఉండేవాడు. ఆ డాక్టర్ దగ్గరికే వీళ్ళు పిల్లలు పంపించేవారు, రిఫర్ చేసేవాళ్ళు.
ఓకే. ఓకే.
ఆ హాస్పిటల్లో ఏం జరుగు, ఇది నాకు ఒక డాక్టర్ చెప్తే నేను వెళ్ళి ఇన్వెస్టిగేట్ చేసి లోపల వేయించిన సంఘటన ఇది.
హ్మ్.
ఆ హాస్పిటల్లో ఏమవుతుందంటే వీళ్ళకి మెడిసిన్ పేరుతోటి పేరెంట్స్కి స్లో పాయిజన్ ఇచ్చేవారు.
అమ్మో!
భయంకరమైనటువంటి నిజం ఇది, వాస్తవం. I think 2003 or 2, నాకు గుర్తులేదు, సరిగా గుర్తులేదు. ఆ టైంలో నేను ఇన్వెస్టిగేట్ చేసినటువంటి కేసు. స్లో పాయిజన్ ఇచ్చి కొంతమంది అదే హాస్పిటల్లో బెడ్ రిడన్ అయిపోయి అక్కడే మెల్లమెల్లగా ఇది చేసేస్తే ఒక ప్యాకేజ్ ఆ డాక్టర్కి ఈ ఎన్ఆర్ఐస్ అని నేను అనను, ఇలాంటి పిల్లలు, నేను అందరినీ నేను అనడం లేదమ్మా, ఇలా కొంతమంది ఆ పేరెంట్స్ని వదులుచుకోవాలి.
కొంతమంది. అదేనండి. కొంతమంది.
ఎందుకంటే పద్దాక వీళ్ళకి బాగాలేదంటే వాళ్ళు అక్కడి నుంచి పరిగెట్టుకు రావడం అనేది వాళ్ళకి చిరాకు, లేదా డబ్బులు ఖర్చు, లేదా రాలేరు. ఒక ప్యాకేజ్ ఆ డాక్టర్కి ఇచ్చేసి ఇలాంటివి చేసినటువంటి సంఘటనలు, రాక్షసత్వాలు కూడా నాకు తెలుసు.
బాప్రే!
ఇప్పుడు చెప్పండి నిరుపమ, ఇది చాలా చిన్న విషయమా పెద్ద విషయమా? కనీసం అన్ని సంవత్సరాలు బతకనిచ్చారు ఆయన?
వాళ్ళిక్కడ లేరు కాబట్టేమోనండి.
వాళ్ళు పట్టించుకోలేదు కాబట్టి ఆయన ఆ మాత్రం బతికి పోలీసుల చేతుల్లో ఇది అయ్యారు.
కెనడా, ఒకళ్ళు ఆఫ్రికాలో ఉన్నారంటే, ఒకళ్ళు కెనడాలో ఉన్నారు.
ఇవాళ ఎంతమంది పేరెంట్స్ యొక్క దయనీయ స్థితి. ఇంకొక స్టోరీ చెప్తా, ఇది మరీ ఘోరం.
హ్మ్.
నాకు తెలిసినటువంటి ఫ్యామిలీ వెరీ రిచెస్ట్ ఫ్యామిలీ. ఇంకా అసలు వాళ్ళ ఇల్లు మన సుమన్ టీవీ బిల్డింగ్ మొత్తం కలిపితే ఎన్ని ఫీటో వాళ్ళ ఇల్లు మొత్తం అంత ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇద్దరే wife and husband, 80 years, 70 plus ఉంటాయి.
హ్మ్.
ఇది కూడా జరిగి ఒక 15, 17, 18 years పైన అవుతుంది.
హ్మ్.
అయితే వాళ్ళిద్దరూ కూడా పిల్లలు వెళ్ళిపోయారు, బాగా ఆస్తిపరులు, కోటాను కోట్లు ఉన్నాయి, కానీ విదేశాల్లో వాళ్ళు స్థిరపడిపోయారు.
హ్మ్.
ఎప్పుడు పిలిచినా 3 సంవత్సరాలకు ఒకసారి, 4 సంవత్సరాలకు ఒకసారో, 2 సంవత్సరాలకు ఒకసారో, అది కూడా ఎవరిదైనా బాగా పెళ్ళిళ్ళు ఉంటేనో ఆ పెళ్ళిళ్ళకో, లేకపోతే వాళ్ళ పనులకో, లేకపోతే ఏ దేనికో ఎప్పుడో ఒకసారి వచ్చి వెళ్ళేవాళ్ళు. అంత పెద్ద ఇంటిని అమ్మడానికి ఆయన పుట్టి పెరిగిందంతా అదే ఇల్లు, అదే ఇది. ఆ కాందాన్ని వదలలేరు, ఆ ప్లేస్ని వదలలేరు, వీళ్ళు వెళ్ళి అక్కడ ఉండలేరు.
హ్మ్.
వీళ్ళు కొన్నాళ్ళు వెళ్ళినా తర్వాత మరి అక్కడ వీళ్ళ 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 బాబోగులు చూడడానికి అక్కడ ఉండదు కదా, ఇంత ఫెసిలిటీస్ అక్కడ ఉండవు కాబట్టి మళ్ళీ వాళ్ళు వచ్చేసారు.
అవును. అవును.
వచ్చేసిన తరువాత ఒకానొక సందర్భంలో ఒక ఫ్రెండ్కి ఒక ఫ్రెండ్ వీళ్ళని ఒక దూరపు బంధువు అమ్మాయి చూసుకుంటూ ఉండేది అప్పుడప్పుడు.
ఆహా! టేక్ కేర్ చేసేది.
అంటే ఇష్టము, వీళ్ళంటే ఇష్టం, అప్పుడప్పుడు పట్టించుకోవటం, బాగున్నారా లేదా, ఆ అమ్మాయితో మాత్రమే కమ్యూనికేషన్ ఉండేది. అయితే ఒకానొక టైంలో ఆ అమ్మాయికి ఫోన్ వచ్చింది. ఏంటి అని అంటే, అమ్మ మీ ఆంటీ చనిపోయారు అని చెప్పేసి.
అయ్యో ఆంటీ చనిపోయారా అని చెప్పేసి అని ఈవిడ గబగబా పరిగెట్టుకుంటూ అందరికీ ఫోనులు చేసి వెళ్ళింది. వెళ్ళిపోతే ఆయన దగ్గర ఒక లెటర్ దొరికింది. ఏంటి అని అంటే, నా భార్యని నేనే చంపేశాను. ఆయన కూడా చనిపోయాడు వీళ్ళు వెళ్ళేసరికి. ఆంటీ చనిపోయిందని ఫోన్ చేసి చెప్పాడు, వీళ్ళు వెళ్ళేసరికి ఆయన చనిపోయాడు. ఒక లెటర్ రాసి పెట్టాడు, నా భార్యని నేనే చంపేశాను, ఎందుకంటే ఆవిడకి హెల్త్ ఇష్యూస్ ఉన్నాయన్నమాట.
ఓకే.
ఈయనకి హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి, ఒకవేళ నేను ముందుగా చనిపోతే నా భార్యని చూసే వాళ్ళు ఎవ్వరూ లేరు, మేము అనాథలము, కాబట్టి నా భార్యకి ఇచ్చి తను చనిపోయిందని నిర్ధారించుకున్న తర్వాత నేను ఆ పాయిజన్ తీసుకున్నాను అని దాంట్లో రాసి.
ఓ
ఇలాంటివి నేను ఎన్ని చూసి ఉండి ఉంటాను, ఎంత బాధ ఎంత గుండెల్లో ఉంది. Priya Chowdary అరుస్తుంది, Priya Chowdary కరుస్తుంది. ఇప్పుడు మాట్లాడు నిరుపమ, నువ్వు ఏదైనా మాట్లాడదలుచుకుంటే. You are speechless now. నేను ఎన్ని సంవత్సరాలు గూడు కట్టుకున్న ఈ బాధలు ఇప్పుడు బయటకు వస్తున్నాయి. ఎందుకు కసి నాకు సమాజం అంటే?
అదే కదా.
సమాజం అంటే కసి లేదు, చెప్పాలన్న కసి, వాళ్ళు మారాలన్న కసి, మార్చి తీరాలన్న కసి, ఇది మాత్రమే నాలో ఉంది.
అదే అదే.
కానీ నా ఆవేదన ఎంతమందికి అర్థం. ఇంకా కొన్ని స్టోరీలు చెప్తే తట్టుకోలేరు, ఒక్కొక్కరు నిద్రలు కూడా పోరు. అలాంటి భయంకరమైనటువంటి సిచ్యువేషన్స్ నేను చూసి వచ్చాను. నేను ఒక్క కేసు గురించి మనం ఇంత విలవిల్లాడిపోతున్నాం. ఎన్ని కేసులు నా జీవితంలో నేను చూసొచ్చినవి ఈ మనసు మీద ఎంత ప్రభావితం చూపించినవో, ఈ సమాజం పట్ల ఒక విధమైనటువంటి నాకు ఒక నిర్లిప్తత భావాన్ని వచ్చిన, అరే ఎవరికి వాళ్ళం విరక్తి పెంచుకుని ఉండిపోతే ఎవరు చెప్తారు అనేటటువంటి ఒక ఆలోచనతోటి వచ్చిన గొంతుకే ఇది.
అదే ఆ ఆవేదనతో పుట్టింది.
ఎస్, ఎందుకు అరుస్తాను, ఎందుకు తిడతాను, ఎందుకు చేస్తానంటే, ఒక అత్త స్టోరీ చెప్పానంటే కొన్ని వేల మంది అత్తలు ఉన్నారు, ఒక కోడల్ని తిట్టానంటే కొన్ని వేల మంది కోడళ్ళు ఉన్నారు, ఒక ఇష్యూలో ఒక మనుషుల్ని తిట్టాను అని అంటే ఎంత భయంకరమైన రాక్షసత్వాన్ని నేను చూసి ఉంటేనో అది బయటకు వస్తుంది. ఇవాళ మనం మాట్లాడుకోవాలంటే కేవలం పాజిటివే మాట్లాడుకోవాలి. కుటుంబ వ్యవస్థని నిలబెట్టడానికే నడుం కట్టాలి. ఆ వ్యవస్థని మనం నిలబెట్టుకోకపోతే ముందు ముందు ఒకడికొకడు ఎక్కడా కూడా నీకు మాతృత్వం అనేది కూడా మృగ్యమైపోతుంది. ఇవాళ 30 సంవత్సరాలు 40 ఏళ్ళు వచ్చిన తర్వాత పెళ్ళిళ్ళు చేసుకొని ఐవీ సెంటర్ల చుట్టూ తిరుగుతున్నారు. రేపొద్దున భారత సంతతిని మనం ఎత్తుక్కోవాల్సినటువంటి అవసరం వస్తుంది. ఈ బీజాలు ఎక్కడైనా దాచిపెట్టున్నాయా? అరే నాది కులము, లేకపోతే నాది జాతి, ఈ జాతికి సంబంధించినటువంటి దాన్ని ఏమంటారు ఒరిజినల్ బ్రీడ్ ఎక్కడన్నా ఉందా అని అదేదో సినిమాలో ఆ బ్రీడ్ చూపిస్తారు చూడు, అది కూడా మహేష్ బాబు సినిమానే. అక్కడెక్కడో ఎత్తుక్కొని ఒకటి బ్రీడ్ దాస్తాడు, అక్కడ స్విస్ బ్యాంక్లో దాస్తాడు అది. అట్లా నా బ్రీడ్ ఎక్కడన్నా ఉందా, నా కులానికి సంబంధించిన ఒరిజినల్ బ్రీడ్ ఉందా, నా మతానికి సంబంధించింది ఉందా, నా జాతికి సంబంధించింది ఉందా? అరే భారతదేశపు బ్రీడ్ నాశనం అయిపోతుంది. ఇది ఎవరికైనా తెలుసా? ఎందుకు బంధాలని నిలబెట్టుకోవాలి, ఎందుకు కుటుంబ వ్యవస్థ కోసం పడాలి? ఇందుకే.
మన అస్తిత్వాన్ని మనం కోల్పోతున్నాం, మన యొక్క వ్యవస్థని మనం నాశనం చేసుకుంటున్నాం.
చేతులారా, చేజేతులారా.
దాన్ని చేజేతులారా దాన్ని నిలబెట్టుకోవడానికి ఇవాళ ప్రతి ఒక్కళ్ళు నడుం బిగించాల్సినటువంటి అవసరం ఉంది.
కరెక్ట్ చెప్పారండి. చాలా ఆలోచింపదగ్గ విషయాలు, ఆలోచింపదగ్గ మాటలు చెప్పారు మీరు. ఇవన్నీ నిజంగా ఆలోచిస్తే <chuckles> అసలు ఏం జరుగుతుంది? ఏం జరగబోతుంది? ఏం కాబోతుంది ప్రపంచం అనేది కూడా అర్థం కాదు.
చాలా జరుగుతాయమ్మా. ఇప్పుడు నేను చెప్పాను కదా, అదే జరుగుతుంది. ఇప్పుడు ఐవీ సెంటర్ల చుట్టూ తిరుగుతున్నారు ఆ డాక్టర్స్, కొంతమంది నా ఫ్రెండ్స్ ఉన్నారు, వాళ్ళు బాధపడతారు. ఏం లేదు ప్రియ, వీళ్ళకి టైంకి తినట్లేదు, టైంకి నిద్రపోవడం లేదు, స్ట్రెస్ ఉంటుంది.
స్ట్రెస్.
ఇంకొకటి ఏంటంటే వాళ్ళు వేసుకునేటటువంటి బట్టలు, వాళ్ళ యొక్క వేషధారణ కూడా, వాళ్ళు వేసుకునేటటువంటి ఆ టైట్ జీన్స్లు అవి ఏవైతే ఉంటాయో వాటి వల్ల కూడా ఫర్టిలిటీ అనేది దెబ్బతింటుంది. ఇది ఎవరికి తెలియాలా? ఇక్కడ చించుకుని, ఇక్కడ చించుకుని, ఇక్కడ చించుకుని మనం పాశ్చాత్య పోకడల్లోకి మనం పోతే మన అస్తిత్వాన్ని, మన యొక్క స్థితిని మనం మర్చిపోతున్నాము. ఇవాళ మనం అందరినీ ఎంతోమందిని చూస్తున్నాం, ఎంతో ఎంజాయ్మెంట్ని చూస్తున్నాం. పైకి కనపడేంత డొల్లే, లోపలేం లేదు, లోపల ఏమి లేదమ్మా. ఇంకా పచ్చిగా మాట్లాడాలంటే ఇంకా బోల్డన్ని విషయాలు వస్తాయి. అవన్నీ మాట్లాడుకుంటే జనాలకి జీర్ణించుకొని కూడా జీర్ణించుకోవాలి.
అవును. కరెక్ట్.
సో కాబట్టి తల్లి ఎక్కడ ఉన్నా కానీ మన యొక్క భారతదేశపు సంస్కృతిని, మన యొక్క కుటుంబ వ్యవస్థని, కుటుంబం అనేటటువంటి వ్యవస్థ ఎక్కడైనా ఉందా చెప్పమ్మా?
మన కన్న వాళ్ళని ముఖ్యంగా. యెస్.
ఏ దేశంలో ఉందమ్మా?
మన దగ్గర తప్ప ఎక్కడా లేదు. యెస్.
ఎక్కడ ఉంది? అరే మనం ఎందుకు ఇంత ప్రశాంతంగా బతుకుతున్నాం చూసి కుళ్ళు పుట్టి ఎన్నో శక్తులు మన మీదకు ఉసిగొలిపి, మన దౌర్భాగ్యం ఏంటంటే మన దేశంలో ఉన్నటువంటి దరిద్రులే ఈ కుటుంబ వ్యవస్థను విచ్ఛిన్నం చేసి పాశ్చాత్య పోకడల్ని తీసుకురావడం పక్కన పెట్టు, విచ్చలవిడిగా బ్రతుకు, నువ్వు వాడిని తన్ను, వీడిని తన్ను, వీడినారు వాడినారు, వాడి మీదకెళ్ళు వీడి మీదకెళ్ళు, ఏదైనా బ్రతుకుతా, ఏదైనా చేస్తా, సుప్రీంకోర్టు తీర్పులు ఉన్నాయి కొన్ని, తర్వాత ఇంకేదో ఉన్నాయి కొన్ని అని అవి చూపించి ఆడ జాతే భ్రష్టు పట్టిపోయింది, కుటుంబ వ్యవస్థ భ్రష్టు పట్టిపోయింది.
పాశ్చాత్య పోకడలు తీసుకొచ్చి. కరెక్ట్ అది.
ఎక్కడ మనం చేద్దాం తల్లి? నీ జీవితంలో నీకు ఒక అన్యాయం జరిగి నువ్వు ఇంకొక జీవితం చూసుకోవడంలో తప్పే లేదు. ఒకసారి కాదు, రెండు సార్లు చూసుకో.
యాహ్! యాహ్!
కానీ నీకు నువ్వు పతనం అవుతూ ఎదుటివాడిని పతనం చేయడానికి నువ్వు నడుం కట్టినప్పుడు చెప్పుతో కొట్టద్దా? అది ఎంతవరకు సమంజసమని ప్రశ్నించే వాళ్ళు ఎవరున్నారు? ప్రశ్నించాలి, నిలబెట్టాలి. ఆ బాధ్యత మనందరి మీద ఉంది తల్లి.
కరెక్ట్ చెప్పారు. ఇవన్నీ చాలా నిజంగా ఆలోచింపదగ్గవి. భవిష్యత్ తరాలకు ఎంతో పనికొచ్చే మాటలు చెప్పారు నిజంగా. ఇవన్నీ ఫాలో అయితే కుటుంబ వ్యవస్థ మంచిగా ఉంటుంది. ఇలా తండ్రి కోసం తండ్రి ఆయన ఆత్మ ఎంత క్షోభించి ఉంటుందో ఆ క్షణంలో, అవన్నీ జరగకుండా ఉండాలంటే మీలాంటి వాళ్ళు చెప్పే మాటలు ఖచ్చితంగా వినాలి, వాటిని ఫాలో కావాలండి.
ఎగ్జాక్ట్లీ.
Thank you so much. చాలా బాగా చెప్పారు. Thank you.